జై శ్రీరామ్. రామచంద్ర పాహిమాం రక్షమాం. శరణు ప్రభు శరణు. క్రూర కర్మములు నేరక చేసితి నేరములెంచకు రామా, కారుణ్యాలయ భక్త వరద నిన్ను కన్నది కానుపు రామా. ఎతీరుగా నన్ను దయచూసెదవో హినవంశోత్తమ రామా, నా తరమ భవసాగర మీదను నలినదలేక్షణ రామా. గురుగారు తర్వాత ఏం చేశారు? గజేంద్రుడు ఎలా ప్రార్థించారు? అయినా గజేంద్రుడికి ఇప్పుడిప్పుడే కొద్దిగా భగవంతుడు ఎలా ప్రార్థించాలో అర్థమైంది. ఆర్తితో, ఆర్ద్రతతో, అనురాగంతో, పవిత్రమైన ప్రేమతో, పవిత్రమైన భక్తితో పిలవాలనేది ఇంకా రాలేదు. అయితే కొంత వచ్చింది. ఆ కొంతలో ఏమంటున్నాడంటే, ఓ పరమేశ్వర భగవంతుడా, నువ్వు ఉండవంటున్నారు, నా శక్తి అంతా పోతుంది, నేను బలవంతుడి విరవీగాను, ఇప్పుడు నీవెవరో తెలుసుకోవాలని తప్పిస్తున్నాను. నాకు తెలిసింది అది, ఎవని చే జనించు జగమెవ్వని లోపల నుండి లీనమై, ఎవని అందుడిందు పరమేశ్వరుడెవ్వడు, మూల కారణం వెవ్వడనాది మధ్యలయుండెవ్వడు, సర్వము తానైన వాడెవ్వడు, వాని ఆత్మభౌ ఈశ్వరునే శరణంబు వేడెదన్.
ఏమర్థమైంది? జ్ఞానోదయమైంది కొద్దిగా. ఏం జ్ఞానోదయమైంది? మాలాంటి జీవరాశులు, జంతువులు, ఈ సర్వ జగత్తు అనేక మహిమలు కలిగినటువంటి ఈ యొక్క అద్భుతమైన వనాలు, భూమండలాలు అన్ని ఇన్ని సృష్టించబడి ఉంది. ఇవన్నీ ఎవరి చేత సృష్టించబడింది అంటున్నాడు. ఎవరిని చే జనించు, ఎవరి చేత సృష్టించబడింది? ఎవరు దీన్ని రక్షిస్తున్నాడు? దీన్ని ఎవరు ఇదంతా కూడా ఆడిస్తున్నారు? ఈ జగన్నాటకాన్ని ఆడించేటటువంటి కర్త ఎవరు అని అంటున్నాడు. ఎవరిని చే జనించు జగమెంబని లోపల నుండి లీనమై, ఈ జగమంతా, సృష్టి అంతా కనపడేటువంటి అఖిలాండ కోటి బ్రహ్మాండాలన్నీ ఎవరు లోపల ఉన్నాయి? ఎవరు లోపల ఉండి అవి ఆడబడుతున్నాయి? ఏ మనం చిత్రం మొత్తం ఏదైనా చిత్రాలకి వెళ్తూ ఉంటాం, నాటకాలు అవి చూస్తూ ఉంటాం. ఈ నాటకాలు ఆడే వాళ్ళందరూ కూడా పాత్రధారులు. మరి వాళ్ళు ఎవరు నటి నటింపజేస్తుంటారు? దర్శకుడు. దర్శకుడు అనేవాడు వాళ్ళని పాత్రలను తగినట్లుగా వాళ్ళ చేత ఈ మాటలు రాయించి అలా పలకమని చెప్పుంటాడు, అలా పలికిస్తుంటాడు. అంటే ఎవరో ఒకరు పలకమని చెప్తే కదా పలుకుతున్నారు అందరూ. ఎవరో ఒకరు ఆ విధంగా నటించమంటే కదా నటిస్తున్నారు. అది గజేంద్రుడికి గుర్తొచ్చింది. ఇప్పుడు జ్ఞానోదయం కొద్ది కొద్దిగా అవుతుంది. ఎవరిని చే జనించు జగమెవ్వని లోపల నుండి లీనమై, ఎవరి లోపల లీనమై ఉంది? ఎవరైతే దీన్నంతా లోపల ఉంచుకున్నారు, దీన్ని విలీనం చేసుకుని ఆడిస్తున్నారు, నడిపిస్తున్నారు, పాడిస్తున్నారు, అనేక విధాలుగా ప్రవర్తింపజేస్తున్నారు. ఎవరు అతడు? ఎవరా వ్యక్తి? ఏకేశ్వరోపాసన. ఇది అద్వైత సిద్ధాంతానికి మూలమైనటువంటి ఈ పద్యం పోతన గారు అద్భుతంగా రాశారు. వ్యాస భగవాన్ రాశాడు, దాన్ని పోతన ఆధారంగా చేసుకుని రాశారు. ఎవ్వని ఎందుడిందు పరమేశ్వరుడెవ్వడు. ఆ పరమేశ్వరుడు ఎవరు? దీని ఎంత నిండి ఉన్నటువంటి వాడెవడు? వానిలో ఉండి సృష్టి పెంచి పోషించబడి తిరిగి ఎవరిలో కలిసిపోతుంది? ఎవ్వని చే జనించు జగమెవ్వని లోపల నుండి లీనమై ఎవ్వని ఎందుడిందు పరమేశ్వరుడెవ్వడు మూల కారణం ఎవ్వడు అనాది మధ్యలయుండెవ్వడు సర్వము తానైనటువంటి వాడెవ్వడు అని ఆత్మభౌ ఈశ్వరునే శరణంబు వీడదెన్.
ఇప్పుడు ఈశ్వరుడని గుర్తొచ్చాడు. ఎవరు? గజేంద్రుడు. ఆ యొక్క పద్యం ఎవరిని జనించు అనేది ఒక్కటే మనకు అర్థం అవ్వాలి. అందరూ కూడా తెలుసుకోవాల్సింది ఇక్కడ ఏమిటంటే భగవంతుడు ఒక్కటి, సృష్టి ఒక్కటి, సృష్టి అంతా భగవంతుడిలో ఉంది, భగవంతుడి సృష్టి అంతా నిండి ఉన్నాడు. ఇది ప్రతి ఒక్కరికి కూడా అర్థం కావాల్సిన విషయం. ఈ సృష్టినంతా నిండించిన సృష్టికర్త అంటే మీ ఒక్కడి, అనేక మంది లేరు. మామూలుగా మనం దేవాలయకి వెళ్తున్నప్పుడు అనేక దేవాలయాలు ఉన్నాయి. ఈశ్వరాలయాలు, విష్ణు ఆలయాలు, ఇక బ్రహ్మ, ఇంకా గణ గణపతి అని, సుబ్రహ్మణ్య స్వామి, అమ్మవారు, లక్ష్మి, పార్వతి, సరస్వతి, వివిధాలైన దేవతలు మనకున్నారు. మరి ఇంతమంది రూపాలను ఎట్లా ఒకటిగా ఊహించుకోవాలి సందేహం అందరికీ రావచ్చు, అందరికి కూడా వస్తుంది, వచ్చి తీరుతుంది, అంతే కదా. ఈ దేవుడి దగ్గరికి వెళ్తే ఆ దేవత, ఆ దేవత దగ్గరికి వెళ్తే ఇంకొక దేవుడు, ఇలా పోతుంటే ఉంటాం. అది మన జ్ఞానానికి ఉన్నటువంటి ఒక ప్రత్యేక గొప్పతనం. మన అప్తులు ఈ విధంగా వర్ణించబడి చెప్పబడింది ఏమంటే, చివరికి అంతా తీసుకొచ్చి అద్వైతంలో తీసుకొచ్చారు. మీరు పరమేశ్వరుడి దగ్గరికి వెళ్ళండి, ఉదాహరణకు పరమేశ్వరుడు ధ్యానించండి. అప్పుడు ఆ పరమేశ్వరుల్లో సకల దేవతలను ఐక్యం చేయండి. విష్ణువుని, బ్రహ్మని, తల్లుల్ని అందరి రూపాలు ఆయనలో చూసేయండి. అందుకే శ్రీ మహావిష్ణు విశ్వరూపం ఎత్తాడు. విశ్వరూపము అని ఎందుకు చెప్పబడింది? భగవంతుడు ఒక్కడే, అన్ని రూపాలు ఆయనవే, అన్ని విభూతులు ఆయనవే. అద్భుతమైనటువంటి ఈ పద్యం చిన్నప్పటి నుంచి కూడా పాఠశాల నేర్పించి ఉంటారు. ఇప్పుడు తెలుగు పాఠ్యాంశాల్లో ఉందో లేదో తెలియదు మనకు. కనుక ఈ పద్యం ప్రతి ఒక్కరికి ఏం నేర్పుతుందంటే అద్వైత సిద్ధాంతాన్ని నేర్పుతుంది. గజేంద్రుడు ఆ స్థితికి వచ్చాడు. ఈశ్వరుడు ఎవరు? ఎవరో ఒక ఈశ్వరుడు అనేవాడు ఉన్నాడు. ఆ ఈశ్వరుడే ఈ సర్వ జగత్తుని నడిపిస్తున్నాడు. వీటన్నిటినీ కూడా ఆడించి పాడించి ఆనందిస్తూ అందులో లీనమై ఉన్నటువంటి ఆ ఈశ్వరుడు ఎవరు? ఇది ఏ విధంగా భార్యలతో క్రీడించింది, మోహ తన్మోహపరిచింది, నృత్యాలు చేసింది, కామకేళి విలాస విలోపాలలో అనేకమైనటువంటి తటాకాలు నాశనం చేసింది. అక్కడ ఉన్నటి ఆ అరణ్యంలోని జంతువు అన్నీ కూడా జంతు జలాలు భయపడి పారిపోయాయి. మరి ఇంత దారుణాలు చేసినటువంటి వాడు నేను అనుకున్నాడు. ఇప్పుడు అర్థమైంది వాడికి, నేను అనేది చిన్న శక్తి, ఈ అణువు కన్నా పర అనూహ్యమైనటువంటి పరమాణువుని.
అయితే ఏదో ఉంది. ఎందుకు? ఎప్పుడైతే మనిషి తన బలం తన బలాన్ని, తన శక్తిని వెనక ధనబలాన్ని, అర్ధబలాన్ని, అంగబలాన్ని నమ్ముకొని అనేక చేయరాని కర్మలన్నీ చేసుకుంటూ వెళ్ళిపోయి చివరికి అవన్నీ ఏం ఫలించకుంటే చతికిల పడిపోయిన రోజు, ఓహో మనకంటే మించిన శక్తి వాళ్ళు ఎవరో ఉన్నారు, శక్తివంతుడు ఎవడో ఉన్నాడు. అందుకే వివేకానంద స్వామి అంటారు, మానవులు కించజ్ఞులు అంటే కొంచెం జ్ఞానం కలిగిన వాడు. మానవుడు సంపూర్ణ జ్ఞాని కాదు, కించజ్ఞుడు. మరి కొంచెం జ్ఞానం అంటే దాని అర్థమేమి? ఇంకా అనంత జ్ఞానం ఉన్నట్టే కదా. చిన్న భూభాగం ఉందనుకుంటే దాని చుట్టూ విశాలమైన భూమి ఉంది కదా. భారతదేశం ఉందనుకుంటే భారతదేశం చుట్టూ అనేక ప్రపంచ దేశాలు ఉన్నాయి కదా. పోనీ భూమిని అనుకుంటే ఈ విశ్వాంతరాల్లో భూమి అంతా నవగ్రహాలు తిరుగుతున్నాయి. ఇలా ఒక చిన్న వస్తువు అంటే అనంత పెద్ద వస్తువు ఉంది. అటువంటి వాడు భగవంతుడు అని అంటాడు వివేకానంద స్వామి. మనకు అనేక ఉపమానాలతో చెప్తాడు. కాసంత విశ్రాంతి తీసుకుని తర్వాత చెప్పుకుందాం. నమో నారాయణ, నమో నారాయణ. సర్వే జనా సుఖినో భవంతు. సమస్త సన్మంగళాని సంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం తత్సత్. కృష్ణా నీవే రక్షించు గోవింద. ఆపద ముక్కులవాడ అనాథ రక్షక పాయమో రక్షమాం. శరణు తండ్రి శరణు. కృష్ణం వందే జగద్గురుం. శ్రీకృష్ణం వందే జగద్గురు.